కూరగాయలలో ప్రధానంగా ఈ మధ్యకాలంలో గమనిస్తే టమోటో కానీ, అదేవిధంగా వంగ, దొండ, బెండ ఇవన్నీ కూడా ఎక్కువగా సాగుబడిలో ఉన్నాయి. అయితే తీగజాతి కూరగాయలు వేసుకుంటే నాణ్యత ఎక్కువగా ఉంటుంది, దిగుబడి ఎక్కువగా వస్తుంది, రేటు కూడా ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంది, చీడపీడలు కూడా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కూలీల కొరత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో తక్కువ మంది కూలీలతోటి మరి ఎక్కువ కూరగాయలు కోసుకోవాలంటే తీగజాతి కూరగాయలు చాలా వరకు కూడా సులభంగా ఉంటుంది. మరి ఈ తీగజాతి కూరగాయల సాగు ఏ విధంగా చేపట్టాలి, ఇందులో ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి ఒంగోలు ఉద్యాన శాఖ అధికారిని శ్రీమతి శ్రీలక్ష్మి గారు మన ముందున్నారు. వారి ద్వారా ఈ సాగు విధానాన్ని రైతులకు తెలియజేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి. తీగజాతి కూరగాయలు బూడిద గుమ్మడికాయ, గుమ్మడి, ఆనప, పొట్ల, కాకర, బీర, దోస ఇటువంటి కూరగాయల్ని మనం తీగ సపోర్ట్ తోటి పెంచుతూ ఉంటాం. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఆనప, పొట్ల, కాకర, బీర ఇటువంటి పంటలను శాశ్వత పందిర్ల నిర్మాణం వేసుకొని పండిస్తూ ఉంటాం. వేడి వాతావరణం అనుకూలమైనది. నీటిని నిలుపుకొని తేలికపాటి బంకమట్టి నేలలు, బరువైన ఎర్ర నేలలు బాగా అనుకూలమైనవి. ఆనప, దోస, కాకర జూన్ జూలై చివరి వరకు మరియు జనవరి రెండో పక్షం నుండి ఫిబ్రవరి చివరి వరకు నాటుకోవచ్చు. గుమ్మడి పొట్ల డిసెంబర్ జనవరి చివరి వరకు నాటవచ్చు. బీర, బూడిద గుమ్మడి జూన్ నుండి ఆగస్టు మొదటి పక్షం మరియు డిసెంబర్ రెండవ పక్షం నుండి ఫిబ్రవరి చివరి వరకు విత్తుకోవచ్చు. దొండపాదులు జూన్ జూలై చివరి వరకు నాటుకోవచ్చు. చలి తక్కువగా ఉండే కోస్తా ఆంధ్ర ప్రాంతాల్లో ఎక్కువ నాటుకుంటూ ఉంటారు. భూమి మీద పాకించే పాదులకు వర్షాకాలంలో నీటి కాలువలకు తోడుగా మురుగునీరు పోవటానికి కాలువలు చేయాలి. వేసవిలో వేసే పాదులకు పొలం అంతటా నీటి పారుదల కొరకు బోదెలను చేయాలి. అన్ని రకాల పాదులకు 3 విత్తనాలను చొప్పున 1-2 సెంటీమీటర్ల లోతులో విత్తుకోవాలి. దొండకు చూపుడు వేలు లావుగల కొమ్మలను 4 కనుపులు 2 చొప్పున నాటుకోవాలి. అన్ని తీగజాతి కూరగాయలను వర్షాధార పంటలకు 15 నుండి 10 సెంటీమీటర్లు కొలతలు గల పాలిథిన్ సంచుల్లో విత్తుకొని 15 నుంచి 20 రోజులు పెరిగిన తర్వాత అదును చూసుకొని పొలంలో నాటుకోవాలి. విత్తన శుద్ధి: 1 కిలో విత్తనానికి 3 గ్రాముల చొప్పున థైరమ్ మరియు 5 గ్రాముల చొప్పున ఇమిడాక్లోప్రిడ్ ఒకదాని తర్వాత మరొకటి కలిపి విత్తన శుద్ధి చేయాలి. ఆ తర్వాత 100 గ్రాములు విత్తనానికి 2 గ్రాముల చొప్పున ట్రైకోడర్మా విరిడి తోటి విత్తన శుద్ధి చేసి విత్తాలి.
మేడం, మరి మంచి దిగుబడులు తీసుకోవాలి అంటే ఎరువులు వేసుకోవాలి కదా, ఎరువుల యాజమాన్యం ఈ తీగజాతి పంటలలో ఏ విధంగా చేయాలంటారు?
విత్తనం విత్తే ముందు ఎకరాకు 8 నుంచి 10 టన్నులు పశువుల ఎరువు, 32 నుంచి 40 కిలోల భాస్వరం, 16 నుండి 20 కిలోల పొటాష్నిచ్చే ఎరువులను గుంటల్లో వేయాలి. నత్రజని 32 నుంచి 40 కిలోల 2 దఫాలుగా వేయాలి. విత్తిన 25 రోజుల నుంచి 30 రోజులకు మరియు పూత పిందె దశలో వేసుకోవాలి 2 సార్లు. మొక్కకు దగ్గరగా ఎరువును వేయకూడదు. ఎరువులను వేసిన వెంటనే మట్టిని కప్పి నీటిని పెట్టాలి. ముందుగా తీగజాతి పంటలను పండించేవారు భూసార పరీక్షలను సాయిల్ టెస్టింగ్ చేయించుకోవాలి. సాయిల్ టెస్టింగ్ చేయించుకున్నప్పుడు ఫలితాల్లో pH 5.5 నుండి 6.5 వరకు ఉండే నేలల్ని మనం ముందుగా ఎంచుకోవాలి. ఇలా ఎంచుకున్న నేలలకి తీగజాతి కూరగాయలు అనుకూలం. ఈ భూసార పరీక్షలు చేయించుకున్న తర్వాత ఎంత మోతాదులో ఎరువు అవసరమవుతుందో అంత మోతాదులోనే వాడుకోవాలి. అధికంగా వాడుకోకుండా సమపాలంలోనే వాడుకోవాలని తెలియజేస్తున్నాం.
మేడం, మరి ముఖ్యంగా ఏ పంటలైనా కూడా కలుపు అనేది ప్రధాన సమస్యగా ఉంటుంది. ఆ కలుపు చీడపీడలకు కూడా ఆవాసంగా మారుతుంది. అది తీయకపోతే పంట కూడా గిడసబారిపోయి చాలా వరకు దిగుబడులు తగ్గేదానికి అవకాశం ఉంది. ఈ కలుపును ఏ విధంగా తీసుకోవాలంటారు?
ముఖ్యంగా ఈ కలుపు ఎప్పుడు కనిపించినప్పుడు మొక్కలను ఎప్పటికప్పుడు తీసివేయాలి. ఇంకా కనిపిస్తుంటే ఎకరాకు పెండిమిథాలిన్ 1.2 లీటర్ 200 లీటర్ల నీటికి కలిపి విత్తిన తర్వాత 24 నుంచి 48 గంటలలోపు తడి నేలపై పిచికారీ చేయాలి. మొక్కలు 2 నుంచి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు లీటర్ నీటికి 3 గ్రాములు బొరాక్స్ కలిపి ఆకులపై పిచికారీ చేస్తే ఆడపువ్వులు ఎక్కువగా పూసి పంట దిగుబడి బాగా ఉంటుంది. కాకర పొట్ల పంటలను తప్పనిసరిగా పందిరి వేసి తీగలు పాకించాలని, లేని ఎడల పండు ఈగ బెడద ఎక్కువగా ఉంటుంది. పొట్లలో 3 నుంచి 4 రోజుల పిందెకు చివర్లో చిన్నరాయిని పురికోస్తో కట్టాలి. లేకుంటే కాయలు మెల్లి తిరిగిపోతాయి. ఆనప, బీర, పొట్ల, కాకర పంటలను పందిర్లపై పెంచితే నాణ్యత గల కూరగాయలను ఏర్పడి మంచి మార్కెట్ రేటు లభిస్తుంది.
మేడం, మరి ఈ పంటల్లో ఎక్కువ దిగుబడి తీసుకోవాలి అంటే నీటి ఆధారం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ తీగజాతి పంటల్లో నీటిని ఏ విధంగా అందించాలంటారు?
ఈ తీగజాతి కూరగాయల్లో గింజ విత్తే ముందు పొలంలో నీరు పెట్టాలి. ఆ తర్వాత ప్రతి 3 నుంచి 4 రోజులకు ఒకసారి గింజ మొలకెత్తితే నీరు పెట్టాలి. ఆ తర్వాత పాదు చుట్టూ 3 నుంచి 5 సెంటీమీటర్లు మందం మట్టి ఎండినట్లుగా ఉన్నప్పుడు నీరు ఇవ్వాలి. మామూలుగా వారానికి ఒకసారి చొప్పున తడులు ఇవ్వాలి. నీరు ఎక్కువ కాలం పాదు చుట్టూ నిల్వ ఉండకూడదు. వేసవి పంటకు 4-5 రోజులకు ఒకసారి నీరు ఇవ్వాలి. డ్రిప్ ఉన్న రైతులు డ్రిప్ ద్వారా నీటి వినియోగం చేయటం వల్ల తక్కువ నీటితోటి ఎక్కువ లాభం పొందుతారు.
మేడం, మరి ముఖ్యంగా ఏ పంటలైనా కూడా చీడపీడలు అనేది ప్రధానంగా మనం చూస్తున్నాం. ఈ చీడపీడలు రాకుండా ఉండాలి అంటే ఈ తీగజాతి పంటల్లో ఎట్లాంటి సస్యరక్షణ విధానాన్ని అనుసరించాలంటారు?
ముఖ్యంగా తీగజాతి కూరగాయల్లో పురుగుల విషయానికి వస్తే పెంకు పురుగులు, పొట్ల ఆకు పురుగు, పండు ఈగ ఇలాంటి పురుగులు ఎక్కువగా చూస్తుంటాము. ఈ గుమ్మడి పెంకు పురుగు పిల్ల పురుగులు పెరుగుదల దశలో ఆకులను పూలను కొరికి తింటుంది. తీవ్రత దశలో ఆకులను పూలను పూర్తిగా తిని నష్టాన్ని కలుగజేస్తాయి. దీని నివారణకు ప్రొఫెనోఫాస్ 2 మిల్లీలీటర్లు లేదా మలాథియన్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. అలాగే పొట్లాకు పురుగు, ఇవి గొంగళి పురుగు వలె ఉంటాయి. పంట పెరుగు దశలో మరియు పూత దశలో ఆకులను కొరికి తినేస్తాయి. దీని నివారణకు క్లోరిపైరిఫాస్ 2 మిల్లీలీటర్లు లేదా క్వినాల్ఫాస్ 2 మిల్లీలీటర్లు లేదా థయాక్సిమిథజోల్ 1 గ్రాము లీటర్ నీటికి కలిపి పూతకి ముందు దశలో చల్లాలి. అలాగే ఈ తీగజాతి కూరగాయలు అధికంగా ఎక్కువ నష్టం చేసే పురుగుల్లో పండు ఈగ ఒకటి. పూత దశలో తల్లి ఈగలు పువ్వులపై గ్రుడ్లను పెడతాయి. ఇవి పూత పిందెల్లోనికి చేరి కాయలను తిని నష్టపరుస్తాయి. దీని నివారణకు పూత పిందె దశలో మలాథియన్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి 10 రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలి. అలాగే 100 మిల్లీలీటర్లు మలాథియన్ను మరియు 100 గ్రాములు చక్కెర లేదా బెల్లం పాకం నీటిలో కలిపి మట్టి ప్రమిదల్లో పోసి పొలంలో అక్కడక్కడ పెట్టాలి. ఒక ఎకరాకు 2 పండు ఈగ లింగాకర్షక బుట్టలను ట్రాప్స్ ఏర్పాటు చేసుకొని పురుగు ఉధృతిని తెలుసుకొని సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. అలాగే తెగుళ్ళు విషయానికి వస్తే తీగజాతి కూరగాయల్లో బూజు తెగులు, బూడిద తెగులు, ఫ్యూజేరియం వేరుకుళ్ళు తెగులు ఇలాంటివి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. బూజు తెగులు విషయానికి వస్తే ఒక మాదిరి వర్షంతో కూడుకున్న చల్లని వాతావరణంలో ఎక్కువగా ఆశిస్తుంది. మొదట్లో ఆకులపై లేత ఆకుపచ్చ, ముదురు ఆకుపచ్చ కలిపి మొజాయిక్ వల్లే కనిపిస్తుంది. తర్వాత ఆకుల పైభాగాన పసుపు రంగు మచ్చలు, అడుగు భాగాన ఉదారంగ మచ్చలు, బూజు వంటి పదార్థం ఏర్పడుతుంది. ఆకులు పండుబారి ఎండిపోతాయి. వీటి నివారణకు మ్యాంకోజెబ్ 2.5 గ్రాము లేదా మెటలాక్సిల్ 2 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేయాలి. బూడిద తెగులు ఆకుల పైభాగాన ముందుగా తెలుపు లేదా బూడిద రంగులో చిన్న చిన్న మచ్చలు ఏర్పడి తర్వాత తెల్లని పొడి వంటి పదార్థం ఏర్పడుతుంది. ఆకులు పండుబారి ఎండిపోతాయి. లేత ఆకుల కన్నా దాదాపు 20 రోజుల వయసున్న ఆకులపై ఈ తెగులు ఎక్కువగా ఆశిస్తుంది. వీటి నివారణకు 1 మిల్లీలీటర్ ట్రైడిమార్ఫ్ లేదా 1 మిల్లీలీటర్ డైనోకాప్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇలా పిచికారీ చేయటం వల్ల బూడిద తెగులను నివారించుకోవచ్చు. తర్వాత ఇంకొక ప్రధానమైన తెగులు ఫ్యూజేరియం వేరుకుల తెగులు. దీన్ని ఎండు తెగులు అని కూడా అంటుంటారు. తెగులు సోకిన తీగలు వడలిపోయి అకస్మాత్తుగా ఎండిపోతాయి, ఆకులు వాడిపోతాయి. ఈ శిలీంధ్రం భూమిలో ఉండి వ్యాపిస్తుంది. నివారణకు బోర్డో పేస్ట్ లేదా బోర్డో మిశ్రమం 1% లేదా కాపర్ ఆక్సీక్లోరైడ్ మందును 1 లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలిపి ద్రావణాన్ని మొక్కల మొదల చుట్టూ నేల తడిచేలా 10 రోజుల వ్యవధిలో 2 నుంచి 3 సార్లు పోయాలి. ఈ శిలీంధ్రం భూమిలో ఉంటుంది కనుక పంట మార్పిడి ఎప్పటికప్పుడు చేయాలి. ఆఖరి దుక్కిలో వేపపిండి 200 కిలోలు ఒక ఎకరాకి వేసి కలయదున్నాలి. పంట వేసిన తర్వాత ట్రైకోడర్మా విరిడి కల్చర్ను పశువుల ఎరువులో అభివృద్ధి చేసి భూమిలో పాదుల దగ్గర వేయాలి. ఇలా చేయటం వల్ల ఈ ఫ్యూజేరియం వేరుకుల తెగులుని అరికట్టించవచ్చు. మరొకటి వెర్రి తెగులు. ఆకులు ఈనెల మధ్య మందంగా చారలు ఏర్పడి పెలుసుగా మారి గిడసబారిపోయి పూత పిందె ఆగిపోతుంది. దీని నివారణకు తెగులు సోకిన మొక్కలను పీకి నాశనం చేయాలి. తెగులను వ్యాప్తి చేసే పేనుబంక పురుగులను లీటర్ నీటికి 2 మిల్లీలీటర్ల చొప్పున థైమిథోయేట్ లేక మిథైల్ డెమటాన్ కలిపి పిచికారీ చేసి నివారించుకోవచ్చు. మరొకటి యాంత్రాక్నోస్ తెగులు. దీన్ని పక్షికన్ని తెగులను కూడా అంటారు కొన్ని చోట్ల. ఆకులపై కాయలపై గుండ్రని చిన్న మచ్చలు ఏర్పడి ఎండి రాలిపోతాయి. పిందె దశలో రాలిపోతాయి. దీని నివారణకు తెగులు గమనించిన వెంటనే కాపర్ ఆక్సీక్లోరైడ్ 3 గ్రాములు లేదా కార్బండిజం 1 గ్రాము లేదా కార్బండిజం మ్యాంకోజం కలిపిన మిశ్రమాన్ని 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి 10 రోజుల వ్యవధికి ఒకసారి చొప్పున 2 సార్లు పిచికారీ చేయాలి. ముఖ్యంగా తీగజాతి కూరగాయల్లో సస్యరక్షణ ఎండాకాలంలో లోతుగా దుక్కి దున్నించుకోవాలి. పంట మార్పిడి ఖచ్చితంగా చేయాలి. జొన్న, మొక్కజొన్నతోటి పంట మార్పిడి చేయాలి. మిథైల్ యూజినాల్ మరియు పంచదార ద్రావణాన్ని 10 మిల్లీలీటర్ల చొప్పున కలిపి 10 ఎరలు ఎకరానికి పెట్టి పండు ఈగలు ఉనికిని గమనించాలి. కలుపు మొక్కలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. 100 గ్రాముల విత్తనానికి ట్రైకోడర్మా విరిడి 2 గ్రాముల చొప్పున వాడి విత్తన శుద్ధి చేయాలి. పెరుగుదల దశ నుండి పూత వచ్చే వరకు 5% వేపగింజల కషాయాన్ని 10 రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలి. పెంకు పురుగుల నివారణకి థయోడికార్బ్ 1 గ్రాము లేదా క్లోరిపైరిఫాస్ లీటర్ నీటికి 2 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేయాలి. తీగజాతి పంటలపై గంధకం సంబంధిత పురుగులు లేదా తెగుళ్ళు మందులు వాడరాదు. దీని వలన ఆకులు మాడిపోతాయి.
కూరగాయలు పంటలు వేసుకోవాలంటే రైతులను ఆ దిశగా పయనించే విధంగా చేయాలి అంటే ఎలాంటి సలహాలు మీరు ఇస్తారు?
ముందుగా రైతులు చిన్నకారి, సన్నకారి ఉన్న రైతులు ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా తక్కువ ఖర్చులోనే ఈ తీగజాతి కూరగాయలు కానీ కూరగాయలు పండించుకోవచ్చు. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితిలో కూరగాయల రేట్లు అధికంగా ఉండటం వల్ల ఎక్కువ మంది పండించాలని ఆశిస్తున్నాం. ముందుగా మిగతా పంటలు వాణిజ్య పంటల్లో పెట్టుబడి పెట్టే దానికంటే కూరగాయల పంటల్లో తక్కువ ఖర్చు, అధిక లాభం సంపాదించవచ్చు. ప్రస్తుతం ఒక ఇంట్లో ఇద్దరు మనుషులు ఆడ మగ ఉన్న ఇంట్లో ఈ కూరగాయలు సాగును సాగిస్తుంటే 1 ఎకరం పొలం పండించుకోవచ్చు. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడులు, బయట కూలీలను పెట్టుకోకుండా సొంత స్వయం కృషితోటి 1 ఎకరా పండించుకోవచ్చు. అలాగే ఇంట్లో ఎంతమంది ఉంటే, నలుగురు ఉంటే 2 ఎకరాలు, ఆరుగురు ఉంటే 3 ఎకరాలు, అట్లా సొంత పనితోటి పండించుకోవచ్చు. కూలీలు లేకుండా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడి. అలాగే ఈ కూరగాయలు అప్పుడప్పుడు కొరతలు ఉన్నప్పుడు ఇంకా అధిక లాభాలు పొందుతారని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ తీగజాతి కూరగాయలు శాశ్వత పందిరి మీద పెంచటం వల్ల తక్కువ తెగుళ్ళు, సస్యరక్షణ చర్యలు చేపట్టడం, అలాగే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభాలు పొందుతారు.
తీగజాతి పంటలలో ఏ విధమైన సాగును చేపడితే, ఎలాంటి మెలకువలు పాటిస్తే, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి దిగుబడులు, మంచి లాభాలు ఆర్జించవచ్చో చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
Thank you.